హలో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ అందరినీ గౌరవించాలి. నిజానికి పేద, ధనిక, చిన్న, పెద్ద అనే తేడా లేకుండా అందరినీ గౌరవించాలి. అప్పుడే మీకు కూడా తిరిగి గౌరవం దక్కుతుంది. దీనికి సంబంధించి motivational story వినండి. దట్టమైన అడవి, అందులో ఒక పెద్ద ఏనుగు నివసించేది. అది అలా దారిలో నడుచుకుంటూ వెళితే ఒకచోట చీమలు కాలనీ ఉంది. అనేక చీమలు కలిసికట్టుగా ఆ కాలనీని నిర్మించుకున్నాయి. అన్నీ కలిసిమెలిసి జీవిస్తున్నాయి. కష్టపడి ఆహారాన్ని వెతికి తెచ్చి ఆ చీమల పుట్టలోనే దాచుకునేవి. ఏనుగుకు ఆ చిన్న చీమలను చూస్తే చాలా నవ్వొస్తుంది. వాటిని చులకనగా చూస్తుంది. తన పరిమాణాన్ని, చీమల పరిమాణాన్ని చూసి గర్వంగా మాట్లాడుతుంది. అయినా సరే చీమలు ఏమీ పట్టించుకోకుండా తమ పని తాము చేసుకునేవి. ప్రతిరోజు ఆ చీమల కాలనీ ద్వారానే ఏనుగు నడుచుకుంటూ వెళ్ళేది. వాటిని ఎలాగోలా ఇబ్బంది పెడుతూ ఉండేది. ఒకసారి కాలుతో తొక్కేయడం, ఒకసారి వారి చీమల పుట్టలను తొండంతో కొట్టడం వంటివి చేసేది. ఒకసారి తొండంలో నీళ్లు నింపుకుని వచ్చి ఆ చీమల పుట్టలపై చల్లింది. దీంతో చీమల నివాసాన్ని కోల్పోయాయి. చీమలు బాధతో అరుస్తూ ఉంటే ఏనుగు ఆనందంగా నవ్వేది. మిమ్మల్ని అందరినీ నా కాలి కింద వేసి తొక్కా అంటూ ఏడిపించేది. అయినా చీమలు ఓపికగా ఉండేవి. ఆ ఏనుగు చేసే పనులను భరిస్తూ మళ్ళీ తమ ఇళ్లను కట్టుకున్నాయి. చీమలు కొత్తగా ఇల్లు కట్టుకోవడం చూసి ఏనుగులు మళ్ళీ రెచ్చిపోయింది. వెళ్ళి తొండం నిండా నీళ్లు నింపుకుని వెళ్ళి చీమల కాలనీపై చల్లింది. దీంతో మళ్ళీ చీమలు ఇల్లు లేక నిరాశ్రులయ్యాయి. ఇలాగే ఊరుకుంటే ఏనుగు తమ ప్రాణాలను తీసేస్తుందని అర్థమైంది చీమలకు. అందుకే తమ ప్రతాపం ఏంటో చూపించాలనుకున్నాయి. ఏనుగుకు గట్టి గుణపాఠం చెప్పాలని నిర్ణయించుకున్నాయి. మరుసటి రోజు ఏనుగు వచ్చినప్పుడు ఏనుగు తొండంలోకి వెళ్ళి అక్కడే కూర్చున్నాయి. ఏనుగు ఎంత బతిమలాడినా బయటకు రాలేదు. మాకు ఇల్లు లేకుండా చేశావు, మేము మీ తొండంలోనే ఇల్లు కట్టుకుంటాం, ఇక్కడే ఉంటాం అంటూ ఏడిపించాయి. ఏనుగు తాను చేసింది తప్పేనని ఒప్పుకొని క్షమాపణలు చెప్పే వరకు తొండంలోనే కూర్చున్నాయి. మధ్య మధ్యలో తొండం లోపల కరుస్తూ ఇటు అటు తిరుగుతూ ఏనుగుని ఇబ్బంది పెట్టాయి. ఏనుగు మరెప్పుడూ అలా ఏడిపించనని, బుద్ధిగా ఉంటానని మాట ఇచ్చాకే బయటకు వచ్చాయి. చీమల నాయకుడు ఏనుగుతో మాట్లాడుతూ, మేము నీకు కనిపించకుండా నీ శరీరంలో చేరగలం, నిన్ను ఇబ్బంది పెట్టగలం. అయినా కూడా తోటి జీవిగా నిన్ను గౌరవించి ఇన్నాళ్ళు ఆ పని చేయలేదు. కానీ నీవు మాత్రం నీ పరిమాణాన్ని చూసి గర్వంతో విర్రవీగావు. ఎవరిని ధనిక, గొప్ప, పేద వంటి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరిని గౌరవించడం, దయతో చూడడం నేర్చుకో. లేకుంటే ఇలాంటి గుణపాఠాలు మరిన్ని ఎదురొస్తాయి అని హెచ్చరించింది. ఏనుగు చీమలన్నిటికీ క్షమాపణ చెప్పి తన దారిని తాను వెళ్ళిపోయింది. మళ్ళీ ఎప్పుడూ చీమల జోలికి రాలేదు. ఏనుగే కాదు, ఎవరైనా కూడా ఎదుటివారిని చులకనగా చూడకూడదు. ప్రతి ఒక్కరిని గౌరవించాలి, దయతో చూడాలి, వీలైతే సాయం చేయాలి, వీలు కాకపోతే నిశ్శబ్దంగా ఉండాలి. కానీ ఎదుటివారు బాధపడేటట్లు మాట్లాడకూడదు. అలా చేస్తే భవిష్యత్తులో మీరే పశ్చాత్తాపపడాల్సిన పరిస్థితి రావచ్చు.